ఇప్పుడు సో ఏది చేయకుండా అయినా ప్రతి మనిషి అంటే కనీసం కూర్చొని ఒక శ్వాసనో దేన్నో గమనించకుండానే నార్మల్గా ఈ రొటీన్ లైఫ్లో ఉండి ఏ మనిషి అయితే ఆ స్థితిలోకి రాలేరు కదా అని అనిపిస్తుంది.
ఓకే ఓకే
అవునా కాదండి? ఇప్పుడు పొద్దున్న లెగుస్తుంటారు, ఎవరి పాటికి వాళ్ళు ఆఫీసులని, హడావులని, వంటలని, అమ్మాయిలు ఇలా చేస్తుంటారు. చేస్తూ చేస్తూ ఈ అనుభవాల్లోకి అయితే ఎవరు రాలేరు కదండి. ధ్యానం అనే పేరుతోటో ఇంకొకటో ఇంకొకటో కూర్చొని చేయడమో, శ్వాసను గమనించడమో, సో అట్లీస్ట్ కనీసం శ్వాసను స్టార్ట్ చేస్తేనే ఆ spirituality అనేది అర్థం అవ్వడానికి మొదలవుతుంది.
ఓకే. గురువు గారు ఒక మాట చెప్తుంటారు, తన్ను తెలియు క్రమమే జీవన ధర్మ చక్రము. కాబట్టి మీ జీవనము దేని కొరకు ఏర్పడిందో ఆ కార్యము జీవనమే ఎన్నుకుంటుంది, మీ జీవనంలో జరుగుతుంది. ఆ జీవనానికి రావడానికి ముందు మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో వారుగా ఉన్నవారే జీవనానికి వచ్చారు. జీవనానికి దేని కొరకు వచ్చారో ఆ కార్యమే మీ చేత నెరవేరబడుతుంది.
ఓ కరెక్ట్ కరెక్ట్ అండి, అంతే కదా. ఎవరు ఏ కార్యానికి నిర్ణయించబడి ఉంటే అదే జరుగుతూ ఉంటుంది.
ఏ కార్య నిమిత్తము ఈ జీవనము మీరు తీసుకుని వచ్చారో ఆ కార్యము మాత్రమే ఈ జీవనంతో నెరవేరబడుతుంది.
ఎగ్జాక్ట్లీ, అంతే కదండి. ఇది అనుభవంలోనికి రావాల్సి ఉంది కాబట్టనే ఇలా జరుగుతుంటదేమో.
అంతే అంతే
అలా లేని వాళ్ళు వాళ్ళు ఏం చేయాల్సి ఉందో అది చేస్తుంటారేమో.
అంతే అంతే కదా. అంతే కాదు, ఇప్పుడు ఎట్లా చెప్పుకోవాలంటే దీన్ని, పాత్రల దగ్గరికి వచ్చినప్పుడు తారతమ్య భేదం ఉంది, కానీ దర్శకుడు స్థానంలో ఉన్నప్పుడు అన్ని పాత్రలు ఒకే డైరెక్టర్ దాన్ని సృష్టించినప్పుడు అక్కడ భేదం ఉండదు. పాత్రల దగ్గరికి వచ్చినప్పుడు భేదం కనిపిస్తున్నప్పుడు ఆ భేద దృష్టితో మాట్లాడుకుంటున్నాం మనం ఇక్కడ. ఇప్పుడు జ్ఞాని నిజమే, ఒకడు జ్ఞాని, ఇంకొకడేమో సాధకుడు, ఇంకొకడేమో వ్యవసాయం చేసేవాడు, ఇంకొకడేమో విద్యార్థి నేర్చుకునేవాడు, ఇంకొకడేమో వ్యాపారం చేసుకునేవాడు.
ఇంకొకరు వ్యాపారస్తుడు.
ఖాళీగా కూర్చుని తపస్సు చేసుకునేవాడు కూడా అన్నం కావాలి. మరి వ్యవసాయం చేసేవాడు రైతుకోమో ఈ జ్ఞానం కూడా లేదు. వాడు వ్యవసాయం చేస్తాడండి, తెల్లవారుజామున లేచి పొలంలోకి వెళ్ళిపోయి నీరు అది పెట్టుకుంటే కానీ ఆ పని పూర్తి అవ్వదు, బతుకు తెరువు చేయాలి.
బతుకు తెరువు కోసం చెయ్యాలి.
వాడిదేమో ఈ జ్ఞానానికి సంబంధించిన పాత్రే కాదు, అసలు ఈ మాటలే ఉండవు, కానీ వాడు కార్యం చేస్తానే ఉంటాడు. ఇంకొకడు ఈ పిల్లలు ఉన్నారు, వీళ్ళంతా విద్య నేర్చుకుంటానే ఉంటారు.
అవును.
వీడికి వ్యవసాయం గురించి తెలీదు, జ్ఞానం గురించి తెలీదు, వాడి సబ్జెక్ట్ ఏదైతే వాడు చదువుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఇంకొకరేమో జ్ఞాని. వారు వారి దగ్గరికి వచ్చినటువంటి వారు, సమక్షంలో ఉన్నటువంటి వారు, వారికి ఏదైనా చెప్పవలసిన అవసరము ఏర్పడితే చెప్పడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అదేదో ఒక ప్రోగ్రాము జరుగుతుంది అనుకుందాం కాసేపు జ్ఞాని విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకపోతే సాధకుడు అని తెగ ఉంది మళ్ళీ అంటే వాళ్ళు అనుకుందాం కాసేపు.
హ్మ్.
మనం ఏదో ఇటు జ్ఞాని కాదు ఇటు అజ్ఞాని కాకుండా మధ్యలో ఉండి ఊగిసలాడుతున్నాము, దాన్ని పొందడానికి ఏదో చేస్తున్నాం.
హ్మ్. <laughs> ఆ! అవునండి. కరెక్ట్.
వీళ్ళందరికీ అన్నం కావాలి కదా,
అవునండి.
మరి వాడికి వీడికి సంబంధం లేదు, కానీ వాడి కార్యం వాడు చేస్తే కదా మనం అన్నం తింటున్నాం.
శరీరం ఉంటేనే కదా ఏదన్నా చేయగలం కాబట్టి. అవునండి.
కాబట్టి ఈ సంబంధం లేకపోయినప్పటికీ మీ చేసే కార్యంలో వాడు కూడా భాగస్థుడై ఉన్నాడు.
హ్మ్. Exactly. Correct. Correct.
అట్లా సృష్టిలో మీరు ఇందా చెప్పారు కదా, యూనివర్స్ ఏదైతే ఉన్నదో ప్రకృతి, యూనివర్సల్గా ఉన్న ప్రకృతి ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరికి సంబంధం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తెలియదు, తెలియకుండా జీవనం గడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కట్టే వస్త్రాల నుంచి, తొడుక్కునే జోలుల దగ్గర నుంచి, తినే తిండి దగ్గర నుంచి అందరితో మీకు సంబంధం ఉంటుంది ఏదో రూపంలో.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆ పదార్థాలు మీ దగ్గరికి ఎలాగొచ్చాయి?
అవునండి.
మీరు వాడుకునే వస్తువుల దగ్గర నుంచి ఎట్లా వచ్చాయి?
అవునండి.
వాడికి జ్ఞానం లేకపోవచ్చు.
కరెక్టే. ప్రతి ఏ ఏ పని ఎవరు చేయాలో అది చేయడం వల్లనే వచ్చింది.
కాబట్టి ఆ పని అది చేయడానికి వాడు సృష్టింపబడ్డాడు కాబట్టి మనం కబుర్లు చెప్పుకుంటున్నాం ఇక్కడ కూర్చుని.
ఆ! ఆ! కరెక్ట్ అండి.
ఇందులో ఎక్కువ ఎవరు తక్కువ ఎవరు అంటున్నాను, నా ప్రశ్న అది.
<chuckles> అంతే. అంతే. అవునవును.
ఇందులో ఎవరిని ఎక్కువ చెబుతాం, ఎవరిని తక్కువ చెబుతాం?
అవునండి. కరెక్టే.
అక్కడ వస్త్రాలు నేసేవాడు మీకున్న జ్ఞానం లేకపోవచ్చు కాబట్టి వాడు వస్త్రాలు నేస్తే కదా మనం కట్టుకున్నాం.
అంతే. ఆ! హ్మ్. అవునండి. అతనికి ఆ జ్ఞానం ఉంది.
వాడికి ఆ జ్ఞానం ఉంది, ఈ జ్ఞానం లేకపోవచ్చు, ఆధ్యాత్మిక జ్ఞానం, తపస్సు చేయకపోవచ్చు,
అంతే. అంతే. <chuckles> అవునవును.
దేవుడి గురించి తప్పించకపోవచ్చు, కానీ ఆ జ్ఞానం ఉంది కదా.
అవునండి. ఆ! ఇప్పుడు ఎన్ని జ్ఞానాలు ఉన్నా కూడా నీటిలో పడినప్పుడు ఈత వస్తేనే కదండీ ఈదుకొని బయటికి రాగలడు.
కాబట్టి ఇదంతా కలిపి యూనివర్సల్గా ప్రకృతి నెరవేరుస్తుందండి, వాడికి కావలసినటువంటి వసతులను సమకూరుస్తుంది. కాబట్టి మీరు చెప్పినట్టుగా దానికి కృతజ్ఞతలు మనం చెల్లించుకోవాలి.
హ్మ్. అవునండి.
కృతజ్ఞతగా కృతజ్ఞుడిగా ఉండకూడదు, కృతజ్ఞతాభావంతో మెలిగితే చాలు, అదే గొప్ప తపస్సు అండి.
అది. అది. అదే కరెక్ట్ అండి.
ప్రత్యేకించి తపస్సులు ఏం చేయక్కర్లేదు,
హ్మ్.
కృతజ్ఞతాభావం ఉంటే చాలు, అదే గొప్ప పూజ కూడా అని,
<chuckles> అదే అవునండి.
అదే నిజమైన పూజ.
అదే అంటామనమాట. ఆ! అదే అండి. ఇప్పుడు మనకి ఏ కనపడిన రాయికో అన్నిటికి మొక్కి ఏవేవో రకరకాల పూజలు, ఈ ప్రసాదం పెడితే మంచిది.
ఆకలేస్తుందని చెప్పేసి అన్నం అడుగుతుంటే రోడ్డు మీద వచ్చి నిలబడి అమ్మ ఆకలేస్తుంది కొంచెం అన్నం పెట్టంటే ఆడికి అన్నం పెట్టడం మనిషి, మీరేమో దానికి దీనికి మొక్కి దానికేమో 2-3 నైవేద్యాలు పెట్టి భోజనం పెడతారు, వీడికి అన్నం పెట్టరు.
పూజలు.
ఎట్లాగ మరి అలా ఉంటుంది.
అది అది కూడా ఏంటండి, ఎలా ఉన్నారంటే కార్తీక మాసంలో దానం చేస్తే మంచిది, పుణ్యం వస్తుందంట అని నువ్వు చేసే
అప్పుడు నీ కొరకే నీ కొరకే నువ్వు ఆలోచిస్తున్నా కానీ పక్కన ఆకలితో అలమటిస్తుంటే పట్టించుకోవడం లేదనే కదా.
సో వాడికి దానం చేస్తే నీకు పుణ్యం వస్తుందంట, దీంట్లో దానం చేస్తే పుణ్యం వస్తుందంట.
నీకే నిన్ను దేవుడు నిన్ను ఎలాగ అనుగ్రహిస్తాడు అలాగుంటే?
అదే
<laughs>
దానం చేస్తే కూడా పుణ్యం నీకు వస్తుంది కాబట్టి దానం చేస్తాను అన్నట్టుగా ఉండాలి తప్పే.
అంతే కదా.
అది అది నీ దగ్గర ఉంది, నీ దగ్గర ఉంటే అది నీది కాదు, ఇంకొకరికి అవసరం కోసం కూడా ఉపయోగపడాలి అని ఆలోచించరు. ఇప్పుడు అతను ఆకలి తీర్చాలి, అతను ఆకలిగా ఉన్నాడు, నీ దగ్గర ఉంది, నీది అతని ఆకలికి ఉపయోగపడాలి అని ఆలోచించి ఇప్పుడు సేవాభావం అంటే సేవాభావంతో ఉండాలి.
అదే అదే ఇప్పుడు మనం బయట వారి గురించి ఏం ఆలోచిస్తున్నాం అనేది మనకు అవసరం లేదు. మనం ఎలా ఉన్నాం అనేది చూసుకుంటే సరిపోతుంది. మనం వాళ్ళు ఎలా ఉన్నారు అనేది మనకు వద్దండి. వాళ్ళు ఎలాగో ఉంటారు, వారి ప్రకృతి ఎలాగ వారిని నియమించిందో అలాగ ఉంటారు. మనం సరిగా ఉన్నామో లేదో మన పట్ల మనం చూసుకుంటే చాలంటున్నాను.
అవునండి అవునండి,
వాళ్ళు ఎలాగైనా ఉండొచ్చు, మనకు తెలియదు కదా. వారి ప్రకృతి ఏ నిమిత్తము సృష్టింపబడ్డాడో మనకు తెలియదు కాబట్టి ఆ నిమిత్తమే కొనసాగుతుంది ఆ జీవనము.
అంతే అంతే.
ఆ దిశగా ఆలోచన చేయకూడదు. కానీ మనం కరెక్ట్గా ఉంటే ఓకే, మొత్తం మీ వరకు మీరు కరెక్ట్గా ఉన్నారు ఓకే.
ఇప్పుడు నా వరకు నేను కరెక్ట్ ఉన్నాను, ఎదుట మనిషి అతనికి నియమించినట్టు కరెక్ట్ ఉన్నాడు. ఇప్పుడు మనకి కళ్ళ ముందు ఒక అన్యాయం జరుగుతుంటది కదండి, దాన్ని కూడాను ఇప్పుడు అతని అది చేయడానికి వచ్చాడు కాబట్టి అది అతను చేస్తున్నాడని ఊరుకోం కదా. ఒక అన్యాయాన్ని అడ్డుకోవడానికి ఏ చుట్టుపక్కల ఉండే ఏ మనిషి అయినా కూడా ప్రయత్నించవచ్చు కదా అండి.
అంతే, అందుకనే కదా ఇప్పుడు ఇన్ని చట్టాలు, ఇన్ని రూల్స్, ఇన్ని వ్యవహారం అంతా వచ్చింది.
ఇప్పుడు చట్టం చూసుకుంటుంది కదా అని ఇప్పుడు నా కళ్ళ ముందు
చట్టమని కాదు, ఇవన్నీ ధర్మాధర్మాలు గొడవ అంతా అక్కడే కదా తయారైంది మనకి.
అవునండి, అది దానికి ఏమంటారు, ఇప్పుడు కళ్ళ ముందు జరుగుతుందండి, ఒక హత్య చేస్తున్నాడు, ఒక వచ్చి ఒక ఆమెని అది చేయాలి.
మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఏమీ అనడం ఏమి లేదు. ఆ సమయంలో మీ ద్వారా ఏది జరగవలసి ఉంటే అది జరుగుతుంది, అదే చేస్తారు, ఇంకోటి చేయడం కుదరదు.
అదే అదే అదే. సో స్వామీజీ ఏమి అయితే తెలుసుకొని కూడా ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటూ కూడా ఆ వెళ్ళే మార్గం కూడా ఉందని నాకు అంటే ఏది చేయకుండా ఇది ఫస్ట్ టైం తెలిసిందండి. ఇప్పుడు చాలా మంది అదే చక్రాలతోటి ధ్యానం చేస్తూ వెళ్ళే వాళ్ళు ఉన్నారని, అలా కాకుండా శ్వాసను చూస్తూ ధ్యానంలోకి వెళ్ళే వాళ్ళు ఉన్నారని, భక్తి మార్గంలో నుంచి కూడా ఓన్లీ అంటే నేను అనే భావన లేకుండా భక్తిలో నుంచి కూడా ఎవరు ఎట్లా అంటే రామదాసు అలాంటి వాళ్ళు కూడా భక్తి మార్గంలోంచి వెళ్ళే వాళ్ళు ఉన్నారని అర్థమైంది. గానం చేస్తూ మీరాబాయి లాంటి వాళ్ళు కూడా గానం చేస్తూ కూడా ఏకత్వం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అట్లా రకరకాల మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా అంటే ఏమీ చెప్పకుండా ఇట్లా spirituality ఆయన చెప్పినవి వింటూ కూడా నేర్చుకుంటూ కూడా అంత అనుభవంలోకి వెళ్తున్నారు అని నేను ఇదైతే నేను ఫస్ట్ టైమే చూశానండి.
ఓకే ఓకే.
అంటే అంటే ధ్యానాలు చేయకుండా, ఏ ధ్యానం చేయకుండా కూడా వెళ్ళొచ్చా అండి అట్లా ఏ ధ్యానం కూడా చేయకుండా?
ధ్యానము చెయ్యకుండా అంటే ధ్యానం అంటే ఏమి మీ అభిప్రాయము?
ఏంటండి?
ధ్యానం అంటే ఏమి? ఏమి చేస్తే ధ్యానము?
ఏం చేస్తే అంటే మనం ఎంతసేపు బయట బహిర్ముఖం అవుతూనే ఉంటాం కదండి. అంటే కళ్ళకు ముందు కనిపిస్తున్నదే ప్రపంచం అంతే అని బహిర్ముఖంగానే చూస్తూ ఉంటాం మనకు కనపడినంత వరకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటామో అప్పుడే ఈ బయట దాన్ని వదిలి అంతర్ముఖం అవుతూ
ఉమ్,
ఆ శ్వాసను గమనిస్తూ గమనిస్తూ ఉంటేనే ఆ మనసు అనేది సూక్ష్మం అవుతూ ఉంటుంది.
ఉమ్,
పెద్దగా ఆ మనసు ఎప్పుడైతే సూక్ష్మంగా ఉండదో దేన్ని గ్రహించలేకపోతుంటాం, ఉన్నదాన్నే రియాక్ట్ అవుతూ ఉంటాం కదండి,
ఉమ్,
ఉన్న వాటికి రియాక్ట్ అవుతుంటాం. సో ఎప్పుడైతే శ్వాసను గమనిస్తూ ఉంటామో ఆ మనసు అనేది సూక్ష్మం అవుతూ ఉంటుంది. ఆ మనసు సూక్ష్మం అయితేనే ఆ ధ్యాన మార్గంలో ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తూ సాక్షిలాగా గమనిస్తూ ఉండాలి. ఈ రియాక్షన్స్ కాదు, మనకి వికారాలు కలుగుతూ ఉంటాయి.
ఉమ్.
ఆలోచన నుంచి ఒక వికారాలు అనేవి వస్తుంటాయి. ఆ ఒక ఆలోచన రావడం, దాని నుంచి ఒక వికారం పుట్టడం, ఆ వికారానికి మనం రియాక్ట్ అవుతుంటాం, బాధపడడము, సంతోషపడడము, ఇవన్నీ ఇలా జరుగుతుంటాయని. అంటే ఎప్పుడూ ఆ ఆలోచనలు రావడం, వికారాలు రావడం, రియాక్ట్ అవడం, మనం బయట బహిర్ముఖంగా ఉన్నంతసేపు అదే చేస్తున్నాము అనేది అట్లీస్ట్ అర్థమవుతుంటుంది. అర్థమవుతూ అర్థమవుతూ ఆ వికారాలకి ఎంతవరకు రియాక్ట్ అవ్వకుండా ఉండగలము అనేది ఆ కళ్ళు మూసుకొని ఒక గంట సేపు అయినా కూర్చొని ఆ ధ్యానం చేస్తూ, అంటే గమనించుకుంటూ పోవడమే. కళ్ళు మూసుకొని ఏదైతే యాజ్ it is గా ఉందో దాన్ని గమనించుకుంటూ.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఫైనల్ గా మీరు చెప్పిన మాటలను బట్టి ఏమర్థమైందంటే గమనిస్తూ ఉండడము ధ్యానానికి అర్థము. ఏదో ఉదాహరణ గమనించడం, శ్వాసను గమనించవచ్చు, ఇంకో దాన్ని గమనించవచ్చు.
అవునండి, గమనించడం.
ఈ గమనించేవారు, గమనింపబడేది రెండు. ఈ గమనించేవారు ఉంటే గమనింపబడేది ఉంటుంది కాబట్టి గమనింపబడేదాన్ని గమనించు అనే విషయాన్ని చెబుతున్నారు ఇక్కడ కూడా. రెండు ధ్యానం లెక్కకు వస్తాయి కాబట్టి పేరు తేడా కానీ విషయం ఒకటే.
అవునండి, అవును.
అక్కడ ఏది చెప్పారు ఇక్కడ అదే చెబుతున్నారు. కాకపోతే దానికి ధ్యానం అని పేరు పెట్టారు, దీనికి విచారణ అని పేరు పెట్టారు.
ఓకే.
విచారణ అంటే మీరు గమనించేవారుగా ఉండుట.
ఓ, గమనించడం, తెలుసుకోవడం.
గమనింపబడేది గమనించేవారి గురించి విచారణ చేస్తే గమనించే మీరుంటే గమనింపబడేది ఉంటుంది. గమనించేవారు ఎవరని గమనించుట, ఎవరో ఒకరు ఉండాలి కదా, వారు ఎవరని
అవునండి.
వ్యక్తిగా ఎట్లా విచారణ అనమాట. ఎవరికి ఒకే అనుభవం అవుతుంది, అట్లా ఉంటుంది.
ఓకే, అలా. అవునండి.
పేర్లు తేడా.
అదే అదే అండి.
ఒక చోట జ్ఞానం అని పేరు, మరో చోట విచారణ అని పేరు, మరొక చోట భక్తి అని పేరు.
ఇప్పుడు మీరు ధ్యానం అంటే ఇప్పుడు ధ్యానం చేయకుండానే మీరు ఇప్పుడు స్వామి గారి మాటలకి మనం గమనించే స్థితికి వస్తున్నామండి.
ధ్యానమే, ధ్యానము చేయకుండా ఉండకాదు.
అయితే విచారణ.
ధ్యానం చేయకుండా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉండడం అనేది వీలుపడదు. దేని గురించి ధ్యానం చేస్తున్నా అనేది ప్రధానం. మీరు అన్నం కావాలంటే అన్నం కోసం ధ్యానం చేస్తారు.
అంటే నేను ఏమంటున్నానంటే ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చోకుండా, కళ్ళు మూసుకొని కూర్చోకుండానే.
అన్నం కావాలనుకున్నప్పుడు అన్నం కోసం ధ్యానం చేశారు, అన్నం లభించింది. ఆత్మ కావాలనుకున్నప్పుడు ఆత్మ కోసం ధ్యానిస్తే ఆత్మ అనుభవానికి వస్తుంది. అట్లాగనమాట. టోటల్గా ధ్యానం అనేది జరుగుతుంది.
అవునండి.
ధ్యానం అనేది లేకుండా లేదు, సృష్టిలోనే ఉంది ఒక భాగం.
అవునవును. కళ్ళు మూసుకోకుండా కూడా ధ్యానం జరుగుతూ ఉంటుంది.
మీరు గుర్తించినా గుర్తించకపోయినా ధ్యానం అనేది సదా జరిగేదే.
కళ్ళు మూసుకుంటేనే ధ్యానం కాదు అని అంతే.
ధ్యానం అనేది ఉంది, మనం అంతా కలిపి ధ్యానంలోనే ఉన్న ధ్యానం అనేది జరుగుతుంది.
అవునండి.
ధ్యానం ఒకరి చేత చేసి ఒకరు చేసేదని కాదు దాని అర్థము. ఒక వ్యక్తికి సంబంధించింది కాదు ధ్యానం అనేది.
అవును.
అది ధ్యానిస్తేనే మనం ఉన్నాము. అది ధ్యానించకపోతే మీరు ఉండరు, నేను ఉండరు, ఎవరు ఉండరు. అది ధ్యానిస్తేనే మీ శ్వాస ఉంది, మీరు ఉన్నారు. అప్పుడు మీరు మళ్ళీ శ్వాసను ధ్యానిస్తున్నారు.
అవునండి.
అట్లా ఆ విచారణ విధానం అంతా ఉంటుంది.
అవునండి. నేను ఇన్ని రోజులు ఎలా అనుకున్నానంటే అండి, కళ్ళు మూసుకొని చేయగలిగితేనే ఇవన్నీ చేయగలము, కళ్ళు తెరిచి కూడా గమనించే ఈ విచారణ అన్నారు కదండి మీరు, నేను గమనించడం అన్నా మీరు విచారణ.
విచారణ రెండు ఒకటే.
సో కళ్ళు తెరుచుకుని కూడా మనం అదే అండి, కళ్ళు తెరుచుకొని కూడా చేయగలుగుతారు మనిషి అనేది అదనమాట.
ఇప్పుడు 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 మీరు మాట్లాడేది కూడా ధ్యానంలో భాగమే.
అవునండి.
కానీ మీరు ధ్యానం అని పేరు పెట్టడం లేదు, మేము ధ్యానంగానే చూస్తున్నాం దాన్ని.
అదే అదే. నేను అదే అండి, మేము ఎట్లా అనుకుంటున్నామంటే ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని చేయడమే ధ్యానం, కళ్ళు మూసుకొని తెలుసుకోవడమే ధ్యానం. కళ్ళు తెలుసుకుంటూ వీటి గురించి ధ్యానం చెయ్యొచ్చు.
కళ్ళు మూసుకుని చేసేది ధ్యానము, కళ్ళు తెరిచి చేసేది పరధ్యానం అని అర్థం వచ్చింది అనుకుందాం మామూలుగా.
ఈ విచారణ.
కళ్ళు తెరిచి చేసేది పరధ్యానము అంటే ధ్యానం అనే దానికి అర్థం ఏమొచ్చింది అంటే మీ మాటల్లోనే పరధ్యానము కాకుండా ఉండుట. అంతే, దాని ధ్యానం అని అర్థం.
తెలుసుకొని కూడా చూస్తూ పరధ్యానంలో లేకుండా ఉండడం.
లేకుండా ఉంటుంటే ధ్యానం అవుతుంది. ఇప్పుడు మీరు బయట దారంటే ఎవరో పోయారండి, ఎవరు పోయారంటే ఏమో నేను చూడలేదంటారంటే మీరు ధ్యానం లేదు, దాని ఏంటి పరధ్యానం ఉంది కాబట్టి చెప్పలేరు.
అదే అదే.
మీ పక్కనే ఎవరో మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడారంటే ఏమో నేను వినలేదంటారు.
ఎక్కడున్నావు వినట్లేదా, పరధ్యానంలో ఉన్నావా?
ఎందుకు వినలేదంటే మీరు దాని మీద మీ దృష్టి పెట్టలేదంటే మీకు ధ్యానం లేదు కాబట్టి పరధ్యానంలో ఉన్నారు, పట్టించుకోలేదు.
కాన్షియస్లో ఉండడం. అవునవును.
కాబట్టి ధ్యానం అంటే పరధ్యానం కాకుండా ఉండుట.
కరెక్ట్ చెప్పారండి, కరెక్ట్ చెప్పారు. అది ఏ నిమిషంలో ఉన్నా అది.
అంటే ఎప్పుడు ధ్యానమే కదా. ఇప్పుడు ధ్యానం కాకుండా ఇప్పుడు వంట చేస్తున్నారండి, మీకు ధ్యానం సరిగ్గా లేకపోతే మాడిపోతుంది, లేకపోతే పొంగిపోతుంది, లేకపోతే పనికి లేకుండా పోతుంది.
అవును.
మీ ధ్యానం ఉంటేనే సమగ్రంగా ఉంటుంది, అది అన్ని పాళ్ళు సమగ్రంగా చేయగలుగుతారు. కాకపోతే అది కామన్ అయిపోవడం వల్ల తెలియడం లేదు మీకు.
అది దృష్టి.
కొత్త వాడికి తెలుస్తుంది, కొత్తగా వంట నేర్చుకునే వాడిని అడిగితే చెప్తాడు, ఎప్పుడు ఎక్కువ అయిపోతుంది, తక్కువ అయిపోతుంది, మాడన్నా పోతుంది పోపు, లేకపోతే సడన్గా ఏగన్నా ఏగదు.
అది
మీకు కామన్ అయిపోయింది కాబట్టి తెలియకపోవచ్చు. కాబట్టి అది ధ్యానమే, కానీ గుర్తించలేకపోతున్నారే ధ్యానంగా.
ధ్యాస పెట్టడం.
ధ్యాస పెట్టుట.
కరెక్ట్ అండి, బాగా చెప్పారండి.
అందుగురించి ధ్యానం అనేది జరుగుతుంది.
అవునవును,
పరధ్యానము లేకుండా ఉండుట అని అర్థం చెప్పుకుందాం.
అంతే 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 అండి, కరెక్ట్.
ప్రత్యేకించి ఇది ధ్యానం అంటే ఇంకోటి ఏంటి ఇది కాదని అర్థం వచ్చేలేదు.
సో ఏం
అది ధ్యానమే, మనం కాదంటాం లేదు, కానీ అదే ధ్యానం అయితే మరి ఇదేంటని ఉన్నదంతా కాకుండా పోతే ఎలాగా అంటే మీ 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 ధ్యానము లిమిట్ అయిపోలేదు, దేశకాలాలకు పరిమితం అయిపోలేదు.
అవును అవును, అంతే అంతే.
దేశకాలాలకు పరిమితమైనటువంటి ధ్యానము మీ స్వానుభవాన్ని ఎట్లాగా మీకు చూపిస్తుంది, మీకు గుర్తుకొస్తుంది. కాబట్టి అది దేశకాలానికి పరిమితం అయిపోకూడదు. ధ్యానం అనేది అన్లిమిటెడ్గా ఉండాలి. అన్లిమిటెడ్గా ఉండాలంటే పరధ్యానం కాకుండా ఉంటే చాలు, అన్లిమిటే.
అవును, ప్రతి సెకండ్ కాన్షియస్లో ఉండడమే ధ్యానం, అంతే కదండి, మెలకువతో ఉండడమే.
అవును, అది అదే మాటకొచ్చి చెప్పుకోవడం కొన్ని మాటలు సరిగా కుదరవు.
అవునండి, రకరకాలుగా మాటలు మనం దాన్ని పెట్టుకుంటాం, కానీ ప్రతి నిమిషం మనం మెలకువతోటి తెలుసుకుంటూ ధ్యాసతో ఉండడం.
కాబట్టి మీరు ఆ ఛానల్ చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. నేను పెట్టిన లింక్.
చూస్తా చూస్తా అండి, తప్పకుండా చూస్తా.